గిరిజన హక్కుల చట్టాలపై అవగాహన కల్పించాల్సిన బాధ్యత పీసా మొబలైజర్లపైన ఉందని pinapaka mpo వెంకటేశ్వరరావు అన్నారు. సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు pinapaka mpo కార్యాలయంలో పీసా మొబైలైజర్స్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పీసా మొబలైజర్లు ప్రతి గ్రామ సభకు హాజరై గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలు, గ్రామాల్లో నెలకొన్న సమస్యలు తెలియచేయడం బాధ్యత అని తెలియజేశారు. హక్కుల కోసం అహర్నిశలు పోరాడిన గిరిజనులకు పీసా ప్రత్యేక చట్టం వరంగా మారిందన్నారు. ఈ చట్టం వారి తలరాతలను మార్చిందని తెలిపారు. గిరిజనుల సాంస్కృతిక సాంప్రదాయాలకు అనుగుణంగా వారి అభివృద్ధికి దోహదపడేలా కేంద్ర ప్రభుత్వం చట్టాన్ని రూపొందించిందన్నారు. ఈ కార్యక్రమంలో పీసా మొబలైజర్లు గొగ్గోల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి గ్రామ సభకు కూడా పిసా మొబలైజర్స్ ఉన్నారండి. ఆ పిసా మొబలైజర్స్ ఏం చేయాలంటే విలేజర్స్ని మొబలైజ్ చేసి గ్రామ సభ విజయవంతం అయ్యేటట్టు చేయాల్సిన బాధ్యత మొబలైజర్స్ మీద ఉంది. నేను వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ మన దగ్గర 7 మొబలైజర్స్ ఉన్నారు. ఆ మొబలైజర్స్ అందరిని కూడా పిలిచి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జరిగే ప్రతి గ్రామ సభ కూడా విజయవంతం కావాలంటే వాళ్ళ తోడ్పాటు చాలా అవసరం ఉంటుంది. వాళ్ళే మొబలైజ్ చేయాలి. విలేజ్లో మొబలైజ్ చేసేసి గ్రామ సభని విజయవంతం చేయాలని వాళ్ళకి అన్ని సూచనలు చేశాను. ఎందుకంటే ఒక గ్రామ సభకి ప్రజలు అటెండ్ అవుతేనే వాళ్ళకి కావాల్సింది అడగటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎటువంటి అవినీతి జరిగినా కానీ ప్రశ్నించే హక్కు కూడా ప్రజలకు ఉంటుంది. ఇవన్నీ జరగాలి, అభివృద్ధి జరగాలి అని అంటే ఖచ్చితంగా ఆ గ్రామ ప్రజలు, గ్రామ పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ కూడా గ్రామ సభకు అటెండ్ అయ్యి వాళ్ళకి కావాల్సింది.